మధురానగర్ ఏరియాలో పప్పుడు మిల్ సెంటర్లో మాదు లక్ష్మి అని వాళ్ళ భర్త రైల్వే ఎంప్లాయీ రిటైర్డ్ అయ్యాడు. అతనికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. అతనికి ఈ మధ్యకాలంలో ఒక 1 మంత్ బ్యాక్ హెల్త్ బాగాలేక పారాలసిస్ వచ్చి అతను మన Pinnamaneni Siddhartha institute of medical సైన్సెస్లో గన్నవరం దగ్గర పెద్దవటిపల్లిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. పెద్ద కొడుకు మంగళగిరి ఆత్మకూరులో ఆటో డ్రైవర్ పనిచేస్తాడు. చిన్న కొడుకు మెడికల్ రిప్రజెంటేటివ్ ఇక్కడే మధ్యకట్ట మీద ఉంటాడు. కూతురు వేరే చోట ఉంటుంది. తర్వాత ఇతనికి హెల్త్ బాగలేక హాస్పిటల్ జాయిన్ కావడం వల్ల తల్లి ఇక్కడే ఉండి అద్దెంట్లో ఈ మధురానగర్ పప్పుల మిల్ సెంటర్లో ఫస్ట్ లైన్లో లెఫ్ట్లో, ఫస్ట్ లైన్లో లెఫ్ట్లో మూడో ఇంట్లో, అది మూడు మూడు పోర్షన్లు ఇల్లు. అది కింద రెండు పోర్షన్లు, మధ్యలో రెండు పోర్షన్లు, పైన మూడు, పైన రెండు పోర్షన్లు, ఒక్కొక్కటి 3 గదులు లెక్క ఉంటుంది. దాంట్లో లెఫ్ట్ సైడ్ ఉండే దాంట్లో ఇల్లు అద్దెకుంటున్నారు. ఈ తండ్రికి బాగాలేకపోవటం వలన కొడుకు, పెద్ద కొడుకు, పెద్ద కొడుకు భార్య, పెద్ద కొడుకు మాడు మూడు సాంబశివరావు, చిన్న కొడుకు పేరు కూడా సాంబశివరావు, పెద్ద కొడుకు పేరు మూడు సాంబశివరావు పెద్దోడు, చిన్న కొడుకు పేరు మూడు సాంబశివరావు చిన్నోడు. అదేవిధంగా పెద్ద కొడుకు భార్య పేరు వాణి. వీళ్ళు తండ్రికి బాగాలేకపోవడం వలన వచ్చి మేము మొన్న 25 తారీఖు నాడు మార్నింగ్ ఆత్మకూరు నుంచి వచ్చి ఇక్కడ నుంచి తల్లితోటి కలిసి ముగ్గురు కలిసి చిన్నోటిపల్లి పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజీకి వెళ్ళి అక్కడ తండ్రిని చూసి మంచి చెడు మాట్లాడుకొని ఆ నుంచి వచ్చి ఇక్కడ ఇంటికి వచ్చారు. మన గుణదల మధురానగర్లో పప్పుల మిల్ సెంటర్కి వాళ్ళ ఇంటికి, అద్దెకునే ఇంటికి వచ్చారు. వచ్చిన తర్వాత ఇతనికి కూడా హెల్త్ బాగాలే. మా మూడు సంవత్సరాలు కూడా పెద్దోడు కూడా బాగాలే. ఇతను ఒక 10 మంత్స్ ఈ ఆటో వేయకపోవడం వల్ల ఇతనికి కూడా అక్కడక్కడ అప్పులు చేసి ఆ అప్పులతోటి ఒక 50-60 వేలు అప్పులైంది. ఫైనాన్షియల్ కూడా అతను ప్రాబ్లం ఉంది, ప్లస్ హెల్త్ పాయింట్ కూడా ప్రాబ్లం ఉంది. తర్వాత వీళ్ళ మదర్ కూడా సహజంగా అప్పుడప్పుడు మదరు డబ్బులు లేకుండా ఏదైనా తిడతాం అన్ని చేస్తా ఉంది. దాన్ని బేస్ చేసుకొని ఇతను అప్పులు అడిగి నాకు అప్పు ఉంది, నాకు పని చేసుకోవట్లేదు, మా భార్య పిల్లల్ని పోషించాలనే ఉద్దేశంతో అడిగితే డబ్బులు ఇవ్వలేదని ఒక మనసులో ఉంది అతనికి. ఇతను ఒక 3 రోజుల నుంచి కూడా అతన్ని తల్లిని ఏదో రకంగా అంతమొందించాలని చెప్పేసి అంతమొందించి ఆమె దగ్గర ఉన్న బంగారాన్ని తీసుకెళ్లాలనే ఆలోచనతోటి ఆ 25 తారీఖు నాడు అతను వచ్చి అక్కడ హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో చూసి వచ్చిన తర్వాత నైట్ ఇక్కడే పడుకొని భోజనం చేసుకుని అందరు ముగ్గురు తల్లి పడుకున్న తర్వాత 1 గంట ఆ టైంలో ఇతను తల్లిని దిండుతోటి ముఖం మీద పెట్టి ఒత్తేశాడు. మళ్ళీ కొట్టుకోకుండా భార్య రెండు కాళ్ళు పట్టుకుంది. పట్టుకున్న తర్వాత ఆమె ఊపిరి ఆగిపోయిన తర్వాత వదిలేసి ఆమె దగ్గర ఉన్న మెడలో ఉన్న నాంతాడు, అదేవిధంగా ఉంగరం, చేయి దుద్దును ఇవి తీసుకొని, అదేవిధంగా బీరువాలో ఉన్న ఒక నల్లపూసల గొలుసు, ఈ నల్లపూసల గొలుసు, అదేవిధంగా ఉంగరం, వెంకటేశ్వర స్వామి ఉంగరం, ఈ ఉంగరాన్ని బీరువాలో ఉంటే ఈ రెండు తీసుకొని మొత్తం వెళ్ళి తర్వాత అతను నైట్ ఆడ పడుకొని మార్నింగ్ లేచి రైల్వే స్టేషన్కి వెళ్ళి భార్యను తల్లిగారి ఊరు మన ఏర్లపాడు మండలం చెన్నువారిపేట ఏదో ఉంది, ఆ ఊరు పంపించేశాడు. ఇతను మళ్ళీ ఆత్మకూరు వెళ్ళినాడు. ఆ తెల్లారి ఇలా బావగారికి తెలిసి వచ్చి చూసిన తర్వాత తల్లి చనిపోయిందని చెప్పిన తర్వాత.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును.
మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల.